Praise the Lord. నేటి దిన వాగ్దానము. అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడెననుకొని భయపడెను. నిర్గమకాండము 2వ అధ్యాయము 14వ వచనము. ఇప్పుడు మోషే గొప్ప విశ్వాసం గల వ్యక్తిగా గుర్తించబడినప్పటికీ ఒకప్పుడు దిగ్భ్రాంతికరమైన నేరం చేశాడు. ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టడం చూసిన తరువాత అతడు ఇటు అటు తిరిగి చూచి ఆ ఐగుప్తుని చంపాడు. పాపం ఉన్నప్పటికీ దేవుడు తన కృపను బట్టి అసంపూర్ణుడైన తన సేవకునితో ఆయన పని తీరిపోలేదు. తరువాత ఆయన తన ప్రజలను వారి అణచివేత నుండి విముక్తులను చేయడానికి మోషేను ఎన్నుకున్నాడు. మనం చేసిన పనుల ద్వారా దేవుని క్షమాపణ, ఆయన మహిమార్థం వాడబడే అర్హత పోగొట్టుకున్నామని మనం అనుకోవచ్చు. యేసు కృపచేత ఆయన ద్వారా స్వేచ్ఛను, పరివర్తనను పొందగలిగే మనం ఇతరులు నిత్యత్వం పొందే మార్పుకు సహాయకులుగా ఉండగలం. ప్రార్థన. పరలోక తండ్రి, జీవితాన్ని మార్చే నీ కృపకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.